అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికంటే ముందు లాస్ట్ ఎలక్షన్ ముందు Pawan Kalyan గారు వైసీపీ గవర్నమెంట్లో వాలంటీర్ల వల్ల 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అని ఆరోపణ చేశారు. అవి ఆరోపణలు నిజం పక్కన పెడితే ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. వాళ్ళ ఆ 30,000 మందిని వెనక్కి తీసుకురావడానికి, మిస్ అయిన వాళ్ళని కనిపెట్టడానికి గవర్నమెంట్ ఎటువంటి స్టెప్స్ తీసుకుంది, అలాగే Pawan Kalyan గారు ఏ ఇనిషియేషన్ ఎలా తీసుకున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలని చాలామంది అనుకుంటున్నారు. నేను కూడా అనుకుంటున్నాను. సరే, ఇది పక్కన పెడితే మీకు చిన్న విషయం చెప్తాను. నేను చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి తిరుపతి వెళ్ళాం. ట్రైన్ జర్నీలో జనరల్ కంపార్ట్మెంట్లో వెళ్ళాం. అప్పుడు నేను సీటుకి అంచులో చివర కూర్చున్నాను. అప్పుడు ప్రయాణిస్తున్నప్పుడు అనుకోకుండా ఎవరో నా భుజం మీద గట్టిగా గిచ్చారు. ఎవరా అని చూస్తే ఒక అమ్మాయి బుర్కా వేసుకుంది, ముస్లింలు వేసుకుంటారు కదా అలా వేసుకుంది, వెళ్తుంది. ముందు ఎవరో అబ్బాయి వెళ్తున్నా వెనకాల వెళ్తుంది. ఆమె వెనకాల చూస్తే వెనకాల చేతులు రెండు కట్టేసి ఉన్నాయి, వెనక్కి ఇలా పెట్టేసి కట్టేసి ఉన్నాయి. కట్టేసి ఉంటే ఇలా సైగ రమ్మన్నట్టు సైగ చేసింది, అంటే కాపాడమన్నట్టు. అంటే నాకు అప్పుడు ఏం తెలియలేదు, నేను ఇలా నాకు అప్పట్లో ఈ అవగాహన లేదు, ఇలా ఎత్తుకుపోతారని కిడ్నాప్ చేస్తారని ఇవన్నీ తెలియదు నాకు. నేను ఆ అమ్మాయి కన్నా పిచ్చిగానే ఏమన్నా ఉందేమో అందుకే కట్టేశారేమో అనుకున్నా. అప్పుడు ఉన్న ఆలోచన ధోరణి అలా ఉండేది నాకు. తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి అసలు ఇప్పుడు ఎక్కడుందో, అసలు ఉందో చనిపోయిందో అని ఆలోచించినప్పుడు కొంచెం బాధ వేస్తుంది. ఇప్పుడు మనం ఒక సినిమా ఉంది, జెంటిల్మెన్ అనే నాని సినిమా ఒకటి ఉంది, నాని గారిది. అందులో female trafficking గురించి ఉంటుంది. అలాంటి సినిమాల్లో చూపించడం కాదు, మన మధ్యనే ఇలాంటివి జరుగుతున్నాయి కానీ మనకు తెలియదు, మనం పట్టించుకోం. పట్టించుకుంటే మనం ఎవరో ఊరుకోం, కానీ మనకు తెలియదు. ఇలాంటివన్నీ సినిమాల్లోనే చూపించినవే కాదు, మన మధ్య జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు కోల్కతా రేప్ కేసు కానీ, అలాగే ఇంతకుముందు నిర్భయ కేసు కానీ, తర్వాత తెలంగాణలో ఒక డాక్టర్ని రేప్ చేసి చంపేసి కాల్ చేస్తే వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు. అప్పుడే కదా దిశ చట్టం వచ్చింది. తర్వాత రీసెంట్గా నంద్యాలలో ఒక 9 ఏళ్ల అమ్మాయిని, 9 ఏళ్ల పాపని, 6th class చదివే పిల్లోడు, 8th class చదివే పిల్లోడు, 10th class చదివే పిల్లోడు రేప్ చేసి చంపేసి నదిలో వేశారని చూసాం. అసలు వాళ్ళకి ఏం తెలుసు అని ఇలా చేశారు అంటే మనం అందరం ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు బాధపడతాం, టీవీలో చూసి వాళ్ళకి శిక్ష పడాలి, వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలనుకుంటాం, యూట్యూబ్లో కామెంట్లు పెడతాం. మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత అది మర్చిపోతే ఇంకో ఇష్యూ వస్తుంది. ఇలా జరుగుతూనే ఉంటాయా? అసలు ఇలాంటి జరగకుండా చర్యలే తీసుకోలేమా గవర్నమెంట్ కానీ అందరం కానీ? అసలు ఇలాంటి ఇష్యూసే జరగకుండా అసలు ఎలాంటి స్టెప్స్ వేయలేమా? ఇప్పుడు ఇప్పుడు పిల్లల్ని పెంచేటప్పుడు కానీ సమాజంలో అందరికీ కానీ నైతిక విలువల గురించి చెప్పలేము. నైతిక విలువలు ఎక్కువ చేసి పెంచి ఇదిగో ఇది మంచి, ఇది చెడు, ఇది ధర్మం, ఇది ధర్మం అధర్మం అని చెప్పలేము. మనం అందరినీ మంచిగా మార్చలేము. ఇప్పుడు ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా అబ్బాయి చిన్నప్పుడు సెకండ్ క్లాస్ చదివేటప్పుడు వాళ్ళకి ఇంగ్లీష్లో ఒక లెసన్ ఉంది, మీరు యూట్యూబ్లో అయినా చూడొచ్చు. The Jack and the beanstalk అనే ఒక లెసన్ ఉంది. ఆ స్టోరీ చిన్నగా చెప్తాను. అందులో ఒక సోమరిపోతైన కుర్రాడు ఉంటాడు. అతను ఏ పని చేయడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ ఈ కొడుకు వీళ్ళిద్దరే ఉంటారు. వాళ్ళకి ఒక ఆవు ఉంటుంది. వాళ్ళ అమ్మ అంటే తినడానికి ఏం లేదు, ఈ ఆవును అమ్మేసి అన్న డబ్బులు తీసుకురా అని పంపిస్తుంది. ఆ కుర్రాడు ఆవును తీసుకెళ్ళనే వెళ్తాడు. ఆయనకు ఒక పెద్ద ఆయన, ఒక ముసలాయన కనిపించి, నిన్ను నాకు ఆవుని ఇచ్చేస్తే నీకు మ్యాజిక్ బీన్స్ ఇస్తాను అంటాడు. అంటే సరే నా ఆవుని ఇచ్చేసి ఆ బీన్స్ తీసుకొస్తాడు ఇంటికి. వాళ్ళ అమ్మ అటు చూసి తిట్టి ఆ బీన్స్ తీసుకుని గార్డెన్లో పడేసి, నిన్ను డబ్బులు తీసుకురమ్మంటే బీన్స్ తీసుకొచ్చి ఎందుకు పనికి వస్తే ఇప్పుడు తినడానికి ఏం లేదు అని తిట్టుద్ది. తర్వాత అది పడుకుని పొద్దున్న లేచి చూసేటప్పటికి ఆ బీన్స్ నుండి పెద్ద చెట్టు వస్తుంది. ఆ చెట్టు చాలా పైకి ఉంటుంది, పెద్దగా ఉంటుంది. ఆ చెట్టు ఎక్కి పైకి వెళ్తాడు. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ పెద్ద తోటలాగా ఉంటుంది. ఆ తోట మధ్యలో ఒక పెద్ద బంగ్లా ఉంటుంది. అందులోకి వెళ్ళి తలుపు కొడితే ఒక ఆవిడ తలుపు తీస్తుంది. తినడానికి ఏమైనా ఉన్నాయంటే సరే రా పెడతా అని ఏవో పెట్టుద్ది. అవి తిన్న తర్వాత వాళ్ళ ఆయన వస్తాడు. వాళ్ళ ఆయన పెద్ద రాక్షసుడు. ఈయన వెళ్ళి దాక్కుంటాడు. మా ఆయన చూసి అంటే నేను తినేస్తాడు దాక్కో అంటే దాక్కుంటాడు. వచ్చి అలా ఆయన బంగారు నాణాలు లెక్క పెట్టుకుని తర్వాత పడుకుంటాడు. ఈ కుర్రోడు ఆ బంగారు నాణాలు తీసుకుని పారిపోయి చెట్టు దిగి కిందకు వచ్చేసి వాళ్ళ అమ్మకి ఇస్తాడు. వాళ్ళ అమ్మ సంతోషిస్తుంది. తర్వాత కొన్ని కొన్ని రోజులు అయిన తర్వాత ఈ కుర్రోడు మళ్ళీ పైకి వెళ్తాడు. మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ తలుపు కొట్టి తినడానికి అన్న పెట్టమంటే ఇస్తుంది. తర్వాత ఉండి వాళ్ళ ఇంట్లో ఒక బంగారు గుడ్డు పెట్టి ఒక కోడి ఉంటుంది. ఆ కోడిని దొంగతనం చేసుకుని వచ్చేస్తాడు కిందకి. వచ్చేసి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటాడు. ఆ కోడి బంగారు గుడ్డు పెడుతూ ఉంటుంది. కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ పైకి వెళ్తాడు. చెట్టు ఎక్కి పైకి వెళ్తాడు. పైకి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఒక బంగారు వీణ ఉంటుంది. ఆ వీణ దొంగతనం చేయబోతుంటే ఆ రాక్షసుడికి మేలుకు వస్తుంది. ఇతను ఎంత పడతాడు, అతను ఫాస్ట్గా కిందకి దిగేసి గొడ్డలు ఇచ్చుకుని ఆ చెట్టు నరికేస్తాడు. ఆ చెట్టు తెగిపోతే రాక్షసుడు కింద పడి చచ్చిపోతాడు. ఇది స్టోరీ, ఒక సెకండ్ క్లాస్లో ఇంగ్లీష్ స్టోరీ. నాకు అర్థం కాదు ఏంటంటే ఇందులో అసలు నీతి ఏముంది? ఇతనేమో సోమరిపోతు, ఏ పని చేయడు. పైకి వెళ్ళి తినడానికి ఏమన్నా ఉందా అంటే ఆమె ఏదో పెట్టింది. తిన్న ఇంట్లోనే దొంగతనం చేశాడు. తర్వాత కిందకు వచ్చి ఆ చెట్టును నరికేసి ఆ రాక్షసుని చంపేశాడు. అసలు ఇందులో నీతి ఉందా? నాకు అర్థం కాదు. ఇప్పుడు పిల్లలకి నీతి కథలు ఇంతకుముందు మనకి చిన్నప్పుడు చందమామ కథలు అని ఇలాంటివి ఉండేవి. పిల్లలకి ఇంత ఇంత డబ్బులు పోసి చదివిస్తున్నాం ఇలా చెప్పుకుంటూ ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నాం అనే కానీ వాళ్ళకి విలువల గురించి కానీ, నైతిక విలువల గురించి కానీ ఇలాంటివి ఏమన్నా చెప్తున్నారా అందరూ? ఇప్పుడు టీవీ ఆన్ చేస్తే టీవీలో ఏమొస్తుంది? అశ్లీలత వస్తుంది. అది జబర్దస్త్ షోలు అంటారు, స్కిట్లు అంటారు, వాళ్ళు నోరు విప్పితే అన్ని బూతులే. సినిమాలకి వెళ్తాం, సినిమాల్లో ఎంత సూపర్ డూపర్ హిట్ అయిపోయిన సినిమాలు అయినా చూడండి, అంతా బూతే ఉంటుంది. మ్యాక్సిమం ఎక్కువ అదే ఉంటుంది. నేను రీసెంట్గా మా అబ్బాయిని తీసుకుని ఒక షాప్కి వెళ్ళాను. ఆ షాప్లో టీవీ ఆన్ చేసి ఉంది. కొంతసేపు ఆ షాప్లో ఉండాల్సి వచ్చింది. హిందీ సాంగ్స్ ఏవో పెట్టారు. ఆ సాంగ్స్ నిండా బూతు పాటలే. తర్వాత వచ్చేసాను. ఎక్కడికి వెళ్ళినా మనకు అయ్యే ఉంటున్నాయి. అంటే ఇప్పుడు సమాజంలో అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి. ఫోన్ ఆన్ చేస్తే ఏం చూస్తున్నారు ఏంటో తెలియదు. అసలు ఇలా ఉంటే మనం మంచి సమాజాన్ని ఎలా ఎక్స్పెక్ట్ చేయగలం? అంత ఎక్కడ చూసినా ఇవే అశ్లీలతే ఉంటున్నాయి. ఇప్పుడు అందరం కలిసి ఇప్పుడు ఇలాంటి ఏమైనా ఇష్యూస్ జరిగినప్పుడు అందరం బాధపడతాం, తిట్టేసి కూడా వాళ్ళని ఉరి తీసేయాలి, ఎన్కౌంటర్ చేసేయాలి అనుకుంటామే కానీ అసలు ఏ తప్పు చేయకుండా చేయలేము మనం. అలాగే గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇనిషియేషన్ తీసుకుని అసలు వాళ్ళకి ఇప్పుడు రామాయణం, మహాభారతం ఇలాంటి స్టోరీస్, ఇప్పుడు రామాయణం మహాభారతం అనగానే ఏమనుకుంటారు, ఇది హిందూ మతానికి సంబంధించింది అనుకుంటారు. అవి నిజంగా జరిగినాయో లేదో పక్కన పెడితే అందులో నీతి కథలు ఉన్నాయి కదా, నీతి చెప్పొచ్చు కదా. ఇప్పుడు అలాగే నేను ఒక టీవీ ఇంటర్వ్యూలో ఎప్పుడో చాలా కాలం క్రితం చూశాను, వనభోజనాలకు వెళ్ళటం వల్ల అందరూ సమాజంలో అందరూ కలిసిమెలిసి బతకడం, కొంచెం మైండ్ కూడా ఫ్రెష్ అవుద్ది ఇలాంటివి చెప్తే ఒక నాస్తికవాది టీవీలో ఇంటర్వ్యూలో చెప్తున్నాడు. ఇది మైండ్ ఫ్రెష్ అవ్వాలంటే చాలామంది దేశంలో సైకియాట్రిస్టులు ఉన్నారు, సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తే సరిపోద్ది కదా అన్నట్టు మాట్లాడారు. సైకియాట్రిస్ట్ దగ్గరికి ఎంతమంది వెళ్తారు? వాళ్ళు ఏమైనా ఫ్రీగా చూస్తారా? డబ్బులు తీసుకునే కదా. ఇది ఫ్రీగా వచ్చేది కదా పండగ, అందరు కలిసి పండగలు చేసుకోవటం, కలిసికట్టుగా రాఖీ పండుగలు కానీ ఇలా ఇలా పండగలు చేసుకుని, ఇప్పుడు ముస్లిం సోదరులు ఉన్నా అంటే రంజాన్ ఇలాంటి కలిసి చేసుకుంటే మంచిదే కదా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఆ శిక్ష పడాలి, ఈ శిక్ష పడాలి అనుకుంటామే కానీ అసలు ఏ తప్పు లేకుండా, ఏ తప్పు జరగకుండా ప్రజలందరినీ నైతిక విలువలు పెంచి, ఇప్పుడు నైతిక విలువలు పెంచడానికి ఇప్పుడు చిన్నప్పుడు చెప్పాలి, స్కూల్కి వెళ్ళేటప్పుడు, చదువుకునేటప్పుడు, జాబ్ చేసేటప్పుడు అందరూ చెప్తూనే ఉండాలి. తనంతట తాను ఇది తప్పు, ఇది మంచి, ఇది చెడు అని తెలుసుకునేదాకా చెప్తూనే ఉండాలి. అలా చెప్పకుండా ఇలా శిక్షలు వేస్తే, ఇలా ఇలా పనిష్మెంట్లు ఇస్తే సరిపోతుందా? ఒకసారి ఆలోచించండి అందరూ. సమాజంలో నైతిక విలువలు పెంచి అంత ప్రభుత్వాలు కూడా పాఠ్యాంశాల్లో నీతి కథలు ఇలాంటివి వచ్చేలా చూసుకుని సమాజాన్ని మారిస్తే ఇలాంటి తప్పులు జరగవు కదా అని నా అభిప్రాయం. ఒకసారి ఆలోచించండి. అందరికీ నమస్కారం.